హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Tulasamma అయితే ఎండిపోయిందండి. ఇదంతా ముందు ఉన్నది. ఈ మధ్య మా డూడు ఒక 1 మంత్ లేడు కదా, అది ఎండిపోయింది. ఇదైతే ఇక్కడ చిన్న చిన్న పిలకలు అయితే పెట్టాయండి. 4 పిలకలు అయితే ఇంకా అయ్యే మొలుస్తాయి. మా డూడు సైకిల్ నేను లోపల పెట్టరమ్మన్నా, ఆ సైకిల్ లోపల పెట్టరాలేదు. అసలు అంతా కలర్ షేడ్ అయిపోయింది, ఎందుకో మరి. ఇదంతా నిన్న వచ్చిన చెత్త అండి. నిన్న పై పైన అయితే క్లీన్ చేశాను ఇల్లు, డీప్ చేయకుండా పై పైన అయితే నీట్గా అలా అలా చేశాను. బట్టలు మాత్రం మామూలుగా లేవండి. ఎన్ని ఉన్నాయో ఉతకాలి, 4-5 రౌండ్లు పడతాయి. ఎప్పుడైతే ఇంక ఈ సామాన్ అంతా క్లీన్ చేసుకుంటానండి. ఫస్ట్ కిచెన్ క్లీన్ చేయాలి. ఇవన్నీ తీస్తాను. కబోర్డ్లో ఇవన్నీ వీటిల్లో కూడా సామాన్లు ఉన్నాయి. ఇవన్నీ తీసుకొని అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ఇల్లంతా డీప్ క్లీన్ చేయాలి. అన్నీ ఎటు జెడ్ చేసేయాలి మొత్తం. కిటికీలన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. మా అమ్మ అయితే సామాన్ కడుగుతుందండి. ఇంకా ఇవన్నీ తీసి పెట్టాను గుళ్ళల్లో. తీసేసి అయితే న్యూస్ పేపర్లు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ పాత తీసేసి కొత్త అయితే వేసాను. కింద కూడా అయితే తీసాను. తీసేసి అయితే వేసుకున్నాను. ఏందమ్మా మా వాడు పడుకోరా అంటే కాసేపు అప్పుడే లేచిండు, ఆట స్టార్ట్ చేసిండు. సామాన్ కడుతున్నాం కదా, ఇంకా గంటలు స్పూన్లు. గోడలు చూడండి ఎంత దరిద్రంగా చేసిర్రు. మా అమ్మ అయితే సామాన్ అంతా కడిగి ఇక్కడ ఆరేసిందండి. ఇప్పుడు ఇవన్నీ అయితే తేమ తుడుచుకొని ఇంకా కబోర్డ్లో పెట్టేసుకుంటే సగం పని అయితే అయిపోతుంది. మా అమ్మ సామాన్లు అవన్నీ క్లీన్ చేసే లోపు అయితే నేనైతే ఇక్కడ ఈ ర్యాకులు రెండు అయితే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని తెచ్చిన బట్టలన్నీ అయితే సర్దేసుకున్నాను. బట్టలు, శారీస్, నైట్ వేరు, పిల్లలవి టవల్స్, ఇంకా అవన్నీ ఇంకా మెస్సీలే, పనికిరానివన్నీ అప్పుడప్పుడు పనికొచ్చాయి. మా హస్బెండ్ కూడా అయితే సర్దేశాను. ఇవన్నీ అయితే ఐరన్కి ఇవ్వాలి. తర్వాత అయితే పిల్లలు కూడా అయితే బ్యాగులలో అన్నీ అయితే సర్దుకున్నానండి. ఫస్ట్ హాల్ పని. ఫస్ట్ అయితే ఇగో ఈ సామాన్లు, బరువులు ఇవన్నీ అయితే ఏమేమి తెచ్చానో నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. ఇప్పుడు ఈరోజు ఇంట్లో పని ఉంది. ఫస్ట్ అయితే ఈ బెడ్రూమ్లో చూసుకుంటానండి. తర్వాత వచ్చేసి కిచెన్ క్లీన్ చేస్తాను. తర్వాత వచ్చేసి హాల్ క్లీన్ చేస్తానండి. One by one, one by one అయితే క్లీన్ చేస్తాను.
మా డూడైతే టిఫిన్ తెచ్చాడండి. ఇంకా ఈ చెత్తలో ఈ టిఫిన్ అంతా ఏడ తెస్తామో, ఈ బూజు అంతా ఉందనేసి అలా ఒక ప్లేట్ అయితే టిఫిన్ తెచ్చాడు. పూరి, ఇడ్లీ, తట్టే ఇడ్లీ అండి ఇక్కడ, తట్టే ఇడ్లీ, రబ్బర్ రబ్బర్ ఇడ్లీ. తినబుద్ధి కాదు. ఇదేంటిది? దోశ? తిను. అవ్వ నువ్వు తీసుకో దోశ కూడా. పూరి ఉంది, దోశ ఉంది, తీసుకో. మా పిల్లలు ఇద్దరు అయితే తిన్నారండి. తిను. ఓలుతుందా? సెట్ దోశ, లడ్డు దోశలండి. బట్టలు కూడా అయితే చాలా ఉన్నాయండి. ఇన్ని బట్టలు పిండాలంటే ఓహో ఇన్నే అనిపిస్తుంది. అందుకనేసి అయితే ఫస్ట్ మా డూడు బట్టలు అయితే షర్ట్స్, ఓన్లీ షార్ట్స్ అవేమీ లేదండి. షర్ట్స్, ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్ల వరకు వేసాను. అలాగే టవల్స్ వాటి వరకు అయితే వేసాను. అవి పిండేసాక, అవి ఆరిపోయాక సాయంత్రం అయితే టీ షర్ట్స్, షార్ట్స్, ఇన్నర్స్ ఇవైతే వేస్తాను. ఇంకా 2 రోజులు అయితే బట్టలు కూడా ఇంకా యథావిధి వస్తుందండి. ఫ్రిడ్జ్ అయితే క్లీన్గానే ఉంది. ఇంట్లో పని అంతా అయిపోయినాక, ఇంటి పని సమకూర్చాకైతే మా ఫ్రిడ్జ్ అయితే ఒకరోజు క్లీన్ చేస్తానండి. ఇప్పుడు అంత అర్జెంట్ ఏం లేదు. ఇంకా నేను కూడా తినేసి ఫస్ట్ బట్టలు పిండి మిద్దె పైన ఆరేస్తే వాటి పైన చేసుకొని ఆరుతూ ఉంటాయి. ఇంకా అంతలోపు అయితే ఇంట్లో పని చేసుకుంటాను. ఫస్ట్ ఈ సామాన్ పని చేసుకుని బట్టలు అట్నే ఉంచినాం అనుకో, అవి పైన ఆరవు. అందుకనేసి తినేసి ఫస్ట్ బట్టలు పిండేసి తర్వాత అయితే ఇంట్లో పని అయితే చేసుకుంటాను. చూస్తూ ఉండండి.
మనం చూసొద్దాం, ఆగండి.
బట్టలు అయితే అన్నీ పిండేసానండి. నేను పిండితే మా అమ్మ అయితే దేవేసిందండి పాపం. మా హస్బెండ్ ఈ ప్యాంటు చొక్కాలే పిండుదాం అనుకున్నా, కానీ ఇంకా పిండుతూ ఉంటే ఇంకా చాలా ఉన్నాయి కదా అనేసి మా హస్బెండ్ ఇన్నర్స్, బనియన్లు, షార్ట్స్, టీ షర్ట్స్, టవల్స్ ఆయన మొత్తం అయితే పిండానండి. మా అమ్మ ఉండబట్టి పని ఎక్కువ అయింది, కానీ సచ్చేదాన్నండి. మా అమ్మ లేకుంటే సచ్చేదాన్ని అనుకో. అమ్మో, మా అమ్మ రావటమే బెటర్ అయింది. మా అమ్మను కూడా అందుకే పిలుచుకొచ్చింది, పని ఉంటుంది అనేసి. మా డ్యూటీ అయితే మొత్తం అయితే పిండేసామండి. మా వాళ్ళు అయితే ఇద్దరు పాప ఇసుకీకుండా ఆడుకున్నారండి. ఇక క్లిప్పులు అన్నీ తీసపోతున్నా. క్లిప్స్ కూడా పడతాయో పట్టవో, కొత్తవి కూడా తీసపోతున్నా. పైన ఖాళీ ఉందో లేదో ఇన్ని బట్టలకి. ఉన్నాయా? అన్నిటికి ఉన్నాయా? బట్టలన్నీ అయితే ఆరేసానండి. పిండటానికి గంటన్నర పడితే ఆరేయటానికి అయితే అరగంట పట్టింది. అన్నీ తిరగేసుకొని ఆరేసుకొని అన్నీ తిప్పేసి ఆరేసాను కదా.
టవల్స్ అన్నీ ఒక దగ్గర, టీ షర్ట్స్ అన్నీ ఒక దగ్గర, అంగీలు, షార్ట్స్, దండాలన్నీ, గుడ్డ దండాలన్నీ మాయే. మళ్ళీ ఆనే వానే కీర వాళ్ళు వచ్చి తీసేస్తారు మళ్ళీ ఏమో. మా డూడు నేను పోయినాక ఒక్కసారో రెండు సార్లు పిండుకున్నాడు 2 నెలలకు. తర్వాత నెలకు ఊరికి వచ్చాడు కదా, వాడి పడేసిన అన్నీ ఊహించిన గుడ్డలండి ఇవి. 2 నెలలకు 2 సార్లు పిండుకున్నాడు. ఇప్పుడు ఇవన్నీ పిండినమ్మ. మాడుడు మిషన్లో వేసుకున్నాడు, నేను మిషన్లో వేయలేదండి. నాకు హ్యాండ్ వాషే ఇష్టం. ఆ మిషన్ మళ్ళీ తర్వాత ఐరన్ చేపియాలి, మడతలు పడతాయి, కాళ్ళ దగ్గర మట్టిపోదు. నేనేమన్నారా, నన్ను కొడుతున్నాడు చూడు వీడు అసలు. తండ్రి తండ్రి, నేనేమన్నా నిన్ను? నువ్వు స్నానం చేపిస్తాపా, స్నానం చేపిస్తాపా. ఇద్దరికి వెళ్ళి స్నానాలు చెప్పియాలండి. ఇంకా టైం వచ్చేసి 11 అయింది. ఎండ ఏమో లేదు, మబ్బులేసింది. బెంగళూరులో ఎండలు తక్కువేనండి, మన ఆంధ్రాలో ఉన్నట్టయితే ఎండలు లేవు అసలు, చల్లగా ఉంది బాగా. ఇవ్వండి బట్టలు అయితే ఇంకో రౌండ్ ఉన్నాయండి, లోపల ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా స్నానాలు చేసి సాయంత్రం ఈ బట్టలు కూడా పిండుకుంటే బట్టలు అయితే ఇంకా పని అయిపోతుంది. ఇంకా రోజు యథావిధి ఇంక ఏ రోజు బట్టలు ఆ రోజు పిండుకుంటే సమాప్తం. ఇప్పుడు ఇవన్నీ తుడుచుకొని గిటలు అయితే సర్దుకుంటానండి. సర్దుకొని ఇవాళ ఇదంతా ఆయిల్ ఆయిల్ ఉంది, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఈ మిర్రర్ అంతా కడుక్కోవాలి, ఇవంతా గరుకు చేసి శుభ్రంగా కడుక్కుంటే ఒకసారి ఇంకా నేను ఉంటాను కాబట్టి ఇంకా నీట్గా ఏ రోజు ఆ రోజు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడైతే కిచెన్ దగ్గర విండో అయితే క్లీన్ చేస్తున్నానండి. అంతా అసలు మజ్జు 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 ఉంది, తీసేసుకొని ఇదంతా అయితే నీట్గా తీస్తూ అనేసి కడిగేసుకుంటే బాగుంటుందండి. ఇది కూడా అయితే అంతా క్లీన్ చేశాను. అంతా ఆయిల్ అబ్బా, అంతా క్లీన్ చేయాలంటే మామూలుగా. మా వాడు నిద్రపోతున్నాడు అట్లా లేతే వాడు చేయనీయడు, వాడు ఎక్కుతానంటాడు పైకి. తర్వాత ఇది కూడా అంత అయితే క్లీన్ చేయాలండి. ఇవాళ మొత్తం ఆయిల్ ఆయిల్ చూడండి అసలు ఎంత ఆయిల్. నేనుంటే అసలు ఎన్ని నెలలైనా పడదు, మాడు నెలకే అసలు అబ్బో గలీజ్. అంతా క్లీన్ చేసుకుంటాను. ఇదంతా అయితే వీడియో ఏం తీయను, ఊరికే చేసింది మాత్రం చూపిస్తాను.
విండో అంతా అయితే కడిగేసాకైతే తర్వాత అయితే ఇక్కడ వాల్ అయితే క్లీన్ చేస్తున్నానండి.
వాళ్ళకి ఆయిల్ మధ్య అంతా అసలు మామూలుగా లేదండి. ఇంక మా హస్బెండ్ ఉన్నప్పుడు ఇంకా కిచెన్ డోర్ తీయడు కదా, నేనైతే రోజు ఉదయాన్నే తీస్తాను, సాయంత్రం కల్లా క్లోజ్ చేస్తుంటాను. ఏ రోజు దారా క్లీన్ చేసుకుంటాను కాబట్టి బాగా శుభ్రంగా ఉంటుంది. ఇంక మగవాళ్ళు ఏడ చేస్తారు చెప్పండి, వాళ్ళు పనులకు వెళ్ళటం, నైట్ రావడం, వండుకొని తినడమే కష్టం.
అలాంటిది మనం చేసుకున్నట్టు వాళ్ళు యాడ చేసుకుంటారు చెప్పండి. మనం అంటే ఇంక ఇంట్లో ఇంక అదే పని కాబట్టి ఇంక అదే పనిగా చేస్తూనే ఉంటాం. తుడిసిందే తుడిసిందే, కడిగిందే కడిగిందే. వాళ్ళ పని వాళ్ళకి, మన పని మనకి. మనం ఒక హౌస్ వైఫ్గా ఇంటి పని చూసుకుంటాము, వాళ్ళు ఒక జాబ్ పర్సన్గా జాబ్ అయితే చూసుకుంటారండి. నేనైతే రెంట్ హౌస్ని కూడా మన ఓన్ హౌస్ లానే అసలు నీట్గా చేసుకుంటానండి. ప్రతి ఒక్క మూల మూల జిడ్డు ఉందా లేదా అనేసి అయితే గరుకు పూసి వేస్తాను. తర్వాత అయితే మళ్ళీ చేతితోటి అంటానండి ఎక్కడన్నా ఉందనేసి. అంత క్లీన్గా అయితే చేసుకుంటానండి. మనకి ఎవరైనా రెంట్ ఇచ్చినప్పుడు, రెంట్కి ఇంటి ఇచ్చినప్పుడు వీళ్ళు నీట్గా ఉంచుకోవాలనుకోవాలి కానీ వీళ్ళు ఎప్పుడు పోతారా స్వామి, వీళ్ళేంద్ర స్వామి ఇంటిని ఇంత గబ్బు లేపుతున్నారు అనుకోకూడదు. వీళ్ళు వీళ్ళంటి వాళ్ళు ఇంకొకసారి రావాలి, వీళ్ళే ఎక్కువ రోజులు ఉండాలి అనేలా అనుకోవాలండి వాళ్ళు ఓనర్స్. అలా అయితే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఇల్లు ఖాళీ చేద్దాం అనుకుంటున్నామండి. నెక్స్ట్ డే రోజు అయితే ఇల్లు సెర్చింగ్ చేస్తాము. వెతికితే ఇల్లు కనిపిస్తే మాత్రం మాకు కావలసిన రీజనబుల్ రేట్లలో ఉంటే ఇల్లు అయితే మారుతామండి. ఇల్లు మారుతున్నామని ఇంకా అలానే ఉంచకుండా ఇల్లు అయితే ప్రతి ఒక్క మూల A to Z అయితే మొత్తం క్లీన్ చేశానండి. వాళ్ళ తర్వాత చూసే వాళ్ళు కూడా వీళ్ళు ఇల్లు చాలా బాగా ఉంచుకున్నారు, నీట్గా ఉంచుకున్నారు అనుకునేలా ఉండాలి. అందుకనేసి అయితే మొత్తం క్లీన్ చేశానండి. కౌంటర్ టాపు,
కిచెన్ వర్క్ అయితే అయిపోయిందండి. అంతా క్లీన్ చేశాను. ఆయిల్ మరకలు అస్సలు లేవు, షైనీగా ఉన్నాయి. అంతా కూడా క్లీన్ చేసుకొని అవి కూడా అయితే నీట్గా క్లీన్ చేశానండి. గరుకు పీస్ తోటి అంతా మజ్జు మజ్జు పెట్టిందండి ప్రతి ఒక్కటి. అవి కూడా అయితే కట్టేసుకున్నాను. ఈ వాల్ కూడా అయితే క్లీన్ చేశాను మొత్తం. అమ్మో బాబోయ్, అన్నం వండుతున్నానండి. అలాగే ఇంకా కబోర్డ్లు కూడా అయితే మొత్తం తుడిసేసానండి కబోర్డ్స్. అలాగే ఆ పై కూడా అయితే తుడిసేసుకున్నాను. ఇంకా సామాన్ అంతా తెచ్చుకుంటే కానీ సరుకులు ఇక్కడ ఇంక ఇవన్నీ ఇంకా సర్దుకోలేదండి నిండా. ఇంకా వెళ్ళాలి, డిమార్ట్ వెళ్ళాలి. డిమార్ట్ కానీ మెట్రో కానీ. ఇది కూడా అయితే అంతా క్లీన్ చేశాను. ఈ ర్యాక్ కూడా అవి డబ్బాలలో ఉన్నవైతే డబ్బాలు పోసి పెట్టి కవర్లలో పోసి పెట్టి ఇవి డబ్బాలు అయితే కడిగానండి. రెండు డబ్బాలు ఇది కూడా అయితే క్లీన్ చేసుకున్నాను. నన్ను తెచ్చిన జామకాయలు మా ఫ్రెండ్ తమ్మ తిడితే ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టిన తెల్లబాయలు, ఆనియన్స్ ఇది కూడా అయితే అంతా ఈ మూడు అయితే కడుక్కోలేదు. ఇవి అయిపోయినప్పుడైతే డైరెక్ట్గా మామూలుగా అయితే కడుక్కుంటాను యథావిధి రోజువారీగా.
అవి కూడా తుడిచేసుకొని ఇంకా సంచిలో పెట్టి ఇంకా సరుకులు తెచ్చుకున్నప్పుడు అయితే ఇంకా అన్నీ నింపుకుంటానండి. ఇప్పుడు హాల్ అయితే ఉంది. మా హస్బెండ్ టేబుల్ క్లీన్ చేయాలి. అలాగే ఈ దివాన్ లోపలంతా మెస్సీ మెస్సీగా ఉంది, అది కూడా అయితే క్లీన్ చేసుకోవాలి. అదంతా లోపలంతా తీసేసి కసు ఊడ్చేసి అన్నీ పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, బీన్ బ్యాగ్, అలాగే చైరు, పిల్లలిద్దరి కుర్చీలు, ఒక షూ, ఒక స్లిప్పర్స్, సైకిల్, అలాగే చెప్పుల స్టాండ్, ఇవన్నీ అయితే క్లీన్ చేశానండి. ఇవన్నీ పడేసేయి. చెత్త బండి వాళ్ళు రోజు రారండి, వారానికి అయితే 2 సార్లు వస్తారు. వెట్టుది, సారీ డ్రైది, వెట్టుది అయితే రోజు వస్తారు. ఇప్పుడు ఈ బ్యాగ్ 2 బ్యాగులు అయితే అయినాయి. ఈ బబుల్స్ వాటర్ కెనాలు వాళ్ళ వాళ్ళకైతే ఇచ్చేయాలి. ఇది కూడా అయితే పడేసేది. ఇవన్నీ అయితే కడిగేసాను. ఇది కడగలేదండి, ఇది కింద ఎరవాళ్ళ బట్టలు ఉన్నాయి అందుకనేసి అయితే కడగలేదు. రేపు ఉదయాన్నే మార్నింగ్ వేస్తాను కదా, అప్పుడైతే బట్టలు ఆరాను. ఇదైతే కడిగాను ఇవాళ. అలాగే ఇది కూడా అయితే కడిగేసుకున్నాను. ఎంతైనా నల్లగా ఉంది. చెట్టు అయితే పీకేసానండి. తులసమ్మ ఇవి ఉన్నాయి సరిపోతాయి. ఇది కూడా అయితే ఫ్లోర్ అయితే క్లీన్ చేశానండి. ఇదిగో మా వాడు ఇప్పుడే స్టార్ట్ చేస్తుంటే బొమ్మలన్నీ వాళ్ళ కింద పోసిండు. ఒక 80% అయితే పని అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఈ విండోస్, అలాగే డోర్స్, ఈ డోరు బెడ్రూమ్ డోర్, బెడ్రూమ్లో కబోర్డ్స్ ఉన్నాయి కదా, కబోర్డ్స్, దివాను, బెడ్ అదంతా అయితే క్లీన్ చేసుకుంటానండి. మధ్యాహ్నం ఓన్లీ సరే ఓన్లీ వైట్ రైస్ అయితే వండానండి. పని ఉంది కదా, ఏం కూరలు ఏం చేయలేదండి. వంట ఒక్కటే అయితే చేశాను. ఉండమ్మా, సరే అన్నం ఒకటే వండానండి. నేను రాత్రి తినలేదు, 11 అయింది. ఇంకా ఆ టైంలో నేను తిన్ను. నేను మ్యాక్సిమం 7 నుంచి 8, 9 లోపే తింటాను. ఇంకా 11, 10 అట్లయితే ఆకలి కాదు, నేను అసలు తిన్ను. ఉదయం ఆ ఇడ్లీ ఆ దోశ తెచ్చిండా, అసలు హోటల్లో ఇడ్లీ కానీ దోశలు కానీ సామాన్యంగా తిన్నండి. అసలు ఎంత జ్వరం వచ్చినా బాగా లేకున్నా ఇంట్లోనే వండుకుంటా కానీ అస్సలు బయట ఫుడ్ మాత్రం అస్సలు తినండి. మా అమ్మ పిల్లల కోసమే తెప్పించాను. మామూలుగా నేను మరుడైతే అసలు తెచ్చుకోము, అట్లనే ఉంటాం. పని ఉంటేనేనండి, మళ్ళీ పని లేకుంటే వండుకొని తింటాం. ఇంట్లో పని అంతా అయిపోయాక బయటకు అయితే వెళ్ళేసి ఎగ్స్ తీసుకొస్తానండి. ఎగ్స్ తినక చాలా రోజులైంది. టమాటాలు ఉన్నాయి, మా అమ్మ ఇంట్లో నేను టమాటాలు తెచ్చింది, ఉల్లిపాయలు ఉన్నాయి, మిరపకాయలు, ఎగ్స్ తెచ్చుకొని మరి సాయంత్రం అయితే ఎగ్ కర్రీ చేస్తాను, టమాటా ఎగ్ కర్రీ. ఒక గంట తిన్నాక ఒక గంట కూర్చుంటే పని అయితే అయిపోతుందండి.
ఇంటిని బట్టే పని ఉంటుందండి. చిన్న ఇల్లు అయితే త్వరగా అయిపోతుంది, పెద్ద ఇల్లు అయితే చాలా టైం పడుతుంది. మనకి ఎక్కువ పని అంతా ఉండేది కిచెన్లోనేనండి. మెయిన్ ఆ కిచెన్ పని అయిపోతే సగం పని అయిపోయినట్లు ఉంటుంది కాదంటారా చెప్పండి. ఎందుకంటే ఆ సామాను, అందుకనేసి సామాను అసలు ఎక్కువ తెచ్చుకోకూడదండి. మన ఓన్ హౌస్ అయితేనే తెచ్చుకోవాలి, లేదంటే మన రెంట్ హౌస్ అనుకో కొంచెం కొంచెమే తెచ్చుకోవాలి. మనం ఇక్కడ శాశ్వతంగా ఉండిపోం కదా, ఊరు వెళ్తుంటాము వస్తుంటాము. అందుకనేసి అయితే నా దగ్గర అయితే సామాను కూడా కొంచెమే ఉన్నాయండి. ఆరుబాటానికి పోయి అందరు తెచ్చుకున్నారనేసి ఇన్ని సామాన్లు ఇన్ని డెకరేట్ ఐటమ్స్ అలాంటివి అయితే ఏమీ లేదండి, ఏదో సింపుల్గా.
డోర్స్, అలాగే విండోస్, టీవీ, ఫ్రిడ్జ్ ఇవన్నీ అయితే తుడిచేసానండి. మా అమ్మ అయితే ఇవన్నీ ఆరేసింది. అదిగో విండోస్ తుడిచేసిన కదా, మట్టి ఎంత పోయింది. అందుకనేసి అయితే ఇంక బట్టలు కూడా అయితే ఆరేసింది. మిర్రర్ అండి, మిర్రర్, టీవీ, ఫ్రిడ్జ్. దీంట్లో కొంచెం అయితే ఇదేం షాంపూ అబ్బా, చిక్ షాంపూ అయితే వేసాను. చిక్ షాంపూ వేసి తుడిస్తే అసలు చాలా నీట్గా వచ్చిందండి రిజల్ట్స్. చూడండి, అంతకుముందు అసలు బొమ్మరకలు మరకలు ఉన్నది, నేను నమ్మలేదు. టీవీ కూడా అయితే చాలా బాగా వచ్చింది, మార్కులు అన్నీ పోయాయి. ఫ్రిడ్జ్ కూడా అయితే అసలు ఎలాంటి మరకలు లేవండి, నీట్గా ఉంది. తుడిచేసాను. ఆగా మీ దానిలో పెడతా. ఇందాక ఈ సైడ్ అంతా తుడుస్తూ ఉంటే ఇదైతే ఆపేసానండి. మళ్ళీ బ్లర్ ఉంటుంది సైడ్ కూడా, షాక్ వస్తుంది నాకు భయం. వేసిన చూడు. ఏం కావాలి అట్లా పట్టుకోవద్దు. లోపలైతే నీట్గానే ఉందండి, అందుకనేసి అయితే ఇంకా బయట అయితే క్లీన్ చేశాను. అన్నీ నెయ్యి డబ్బాలే. ఇది వచ్చేసి పాలకోవా నిన్న తెచ్చుకున్నది, జామకాయలు, నేరేడుకాయలు. ఇవి వచ్చేసి పచ్చళ్ళు, కారం. ఫ్రిడ్జ్ తుడిచిన గుడ్డలు, అలాగే విండో తుడిచిన గుడ్డలు అన్నీ అయితే 5 గుడ్డలు అయితే ఉతికేసి ఆరేసానండి. యాడికి లేదమ్మా, మా వాళ్ళు అయితే స్నానాలు చేశారు, తల స్నానాలు చేయించాను, డస్ట్ అంతా పడిందని. నేను ఎప్పుడు ఆటలే.
ఇంకా లాస్ట్లో అయితే బాత్రూమ్ కూడా క్లీన్ చేశానండి. మనకు మెయిన్ బాత్రూమే కదా, బాత్రూమ్ కూడా అయితే వాల్స్ నీట్గా అది రెడ్ కలర్ లిక్విడ్ వేసి అయితే బ్రష్ పెట్టేసి నీట్గా వాళ్ళంతా అయితే శుభ్రం చేశానండి. అలాగే మగ్స్ బకెట్లు కూడా అయితే క్లీన్ చేసుకున్నాను. పని అయితే అయిపోయింది.
శ్రీకు ఓయ్ ఏం చేస్తున్నావు? అదేం చేస్తున్నావు? అది మా వాడి కెమెరా అంటండి. వాళ్ళ నాన్నను చూడు.
ఫోటోది.
అసలు ఎంత క్రియేటివిటీ ఉందంటే అమ్మో, నాకే తెలియదు మా పిల్లలలో ఇంత క్రియేట్. నువ్వేం బొట్టు పెట్టుకోవా? బొట్టు వద్దా? తల్లి నన్నుది ఫోటో, నన్నుది.
ఏంది?
శ్రీకు నన్ను తీయాలి. తీసేయి.
తీస్తా ఉండు, ఛార్జింగ్ ఎక్కదు. కెమెరా ఛార్జింగ్ లేదంట.
అబ్బా తీసినవా? Smile please. టింగ్ టింగ్. ఇంకా నాకు ఫోటో ఇంకా నా ఫోటో నాకు ఈ నా కొడక కదరా బంగారు కొడక.
Bye bye.
నేను కూడా అయితే ఫ్రెష్గా తలస్నానం అయితే చేశానండి.
బచ్చా బచ్చా
పొద్దున్న నుంచి డస్ట్లో పని చేశాను కదా, అందుకనేసి ఫ్రెష్గా ఉంటుంది అనేసి అయితే తలస్నానం అయితే చేశాను.
బచ్చా
ఏయ్ దిగాలి, పడతారు ఇద్దరు.
బచ్చా బొమ్మ మీ బొమ్మకి మీకు బొమ్మకి పోతా, మా బొమ్మకి ఎన్ని పోతా.
చల్లగా ఉందండి వాతావరణం, వర్షం పడిపోయింది. బెంగళూరు వాతావరణమే వేరబ్బా. బొమ్మ కింద పడేస్తావు, పడేస్తే ఎవడు తేవాలి?
తాత.
నువ్వు తెస్తావు, కింది పోయి తెచ్చుకుంటావా? అతి వేషాలు వేస్తావు దొంగ నా కొడక. ఇంట్లో పని కూడా అయితే పూర్తిగా అయిపోయిందండి. ఇంకా టెన్షన్ ఏమీ లేదు. ఇంకా మామూలుగా రోజు ఎలా ఉంటామో ఇంకా డైలీ రొటీన్ లాగా ఇంకా పని అయితే చేసుకోవచ్చు. మైండ్ కూడా రిలాక్స్గా ఉంది, పని అయిపోతే రిలాక్స్గా ఉంటుంది. ఇప్పుడైతే చక్కగా ఫుడ్ కూడా చేస్తానండి. అన్నం వండి టమాటా ఎగ్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలు కూడా తింటారు. మధ్యాహ్నం పాపం పెరుగు అన్నం వరకే తిన్నారు. మా ఫ్రెండ్ తమ పెరుగు తింది కదా, కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నది. ఇప్పుడు పని కూడా లేదు అయితే చక్కగా అయితే వండి పెడతాను అందరికీ. మా డోడు కూడా మధ్యాహ్నం తినలేదంట, ఇప్పుడే వచ్చాడు సైడ్కి వెళ్ళేసి.
ఇక్కడ మా వాడు వాళ్ళ జేజ ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా అక్కియలు కట్టేసినవా, కట్టేయి కట్టేయి అని చెప్తున్నాడు అండి ఫోన్లో కూడా.
టమాటా ఎగ్ కర్రీ అయితే వండానండి. నేను మా అమ్మ అయితే తినేసాము. అన్నం కూడా అయితే వండేసాము ఇద్దరికి. అది నాకు మా హస్బెండ్కి ఇక్కడ పక్కన సర్దామన్నాను ఉన్నాడు హస్బెండ్ ఫ్రెండ్. ఇది మధ్యాహ్నం అన్నం అండి. అయితే నేను మా అమ్మ అయితే మధ్యాహ్నం అన్నం తినేసాము. అది వారిద్దరికి అయితే సరిపోతుంది. ఈ మధ్య మా వారు కూడా డైటింగ్లో ఉన్నారు, కొంచెమే తింటున్నారు. వాళ్ళైతే ఇంకా రాలేదండి, అటు ఆడుకో బజార్కి వెళ్ళిండ్రు. వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి ఇంకా నేను నైట్ అయితే తింటలేదండి. మ్యాక్సిమం 8, 8:30 లోపే తినేస్తాను, ఆకలైనా ఆకలి కాకుండా. అందుకనేసి తినేసాను. అన్న వాళ్ళు వచ్చాకైతే పెడతాను. మా ఫ్రెండ్ అమ్మ కూడా ఇంకా నిద్ర అయితే స్టార్ట్ అయింది. మా వాడికి మాత్రం గుడ్లో ఏమన్నా ఆమ్లెట్లో కానీ నిద్రే రాదు, ఆడుతూనే ఉన్నాడు. ఈరోజు ఇల్లంతా బట్టల సామ్రాజ్యమే. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Take care, bye bye, good night.
Take care. Bye bye. Good day.
Srihan.
Take care.